అందరు దేవుళ్ళతో ఎవరిని కలుపుతున్నారండి? యేసుక్రీస్తు వారిని కలుపుతున్నారు. అందుకని నేను చెప్తున్నాను, అసలు ఒక్కొక్క దేశానికి, ఒక్కొక్క రాష్ట్రానికి, ఒక్కొక్క పల్లికి, ఒక్కొక్క మండలానికి, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క దేవుడు అనే ఒక మూలం ఎందుకు హైలైట్ అవుద్ది, దాని వెనకాల ఏముంటుంది అన్నది ఆ చరిత్ర తరగతుల్లో మనం చూసాం. అందరు దేవుళ్ళలో దేవుడు కాదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరు దేవుళ్ళ కాదు, ఆయనే దేవుడు. గుర్తుపెట్టు, నేనే అన్నాడు అంత. మరి వాళ్ళు ఉన్నారుగా అంటే అనబడ్డారు వాళ్ళు. ఆ ఆకారాలు ఉన్న వెనకాల ఉన్నవేంటో, ఆ పుక్కిట పురాణాలన్నీ ఏంటో మన చరిత్రలో గతంలో విన్నాం. సుమారు 7 సిరీస్ 9 సిరీస్ మనం విన్నాం. దృశ్యలోకము అదృశ్యలోకం అన్న శీర్షికలో విన్నాం. రాజుల చరిత్రలైనా, న్యాయాధిపతి చరిత్ర అయినా, చరిత్రలో సంఘ చరిత్రలైనా ఎవరైనా దేవుణ్ణి విడిచి ఇతర దేవుళ్ళు దేవతల వైపుకి తిరిగితే పతనం అయిపోతుంది. ఇక లాస్ట్ స్టేజ్ అన్నమాట అది. సౌలు చరిత్ర మీరు చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. సౌలు ఎప్పుడు చచ్చిపోయాడు చెప్పండి? కర్ణ పిశాచి తంత్రములు ఎరిగిన స్త్రీని సంపాదించాడు లేదా సంప్రదించాడు, పతనం అయిపోయాడు అంతే.